అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో నెక్స్ట్ థర్టీ డేస్ అంటే ఆగస్ట్ మంత్ మీకు ఎలా ఉండబోతుంది అన్నది చూద్దాము. So let's get started. So ఈ రీడింగ్లో నెక్స్ట్ థర్టీ డేస్ ఈ ఆగస్ట్ మంత్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు, అండ్ ఏదైనా ఆబ్స్టికల్ ఉంటే ఏంటది అన్నది చూద్దాం. Okay, so let's get started. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి ఈ నెక్స్ట్ థర్టీ డేస్లో. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective is going to see in the month of August. What is happening with my collective's life in the month of August? So August month lo Ten of Swords, Two of Wands, King of Cups, Two of Pentacles, the Fool. Bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. సో ఆగస్ట్ మంత్లో ఫస్ట్ థింగ్ ఫస్ట్ మీకు ఏంటి అని అంటే కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో డెఫినెట్లీ చాలా చాలా క్లారిటీ అనేది రాబోతుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఏంటి అని అంటే కొన్ని ట్రూత్స్ మీరు మీ ఓన్గా రియలైజ్ అవ్వడం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ఏంటి అని అంటే ఈ మంత్ జూలై మంత్లో లేకపోతే దానికి ముందు అయినా సరే రీసెంట్ పాస్ట్లో మీ లైఫ్లో ఏంటంటే ఒక ఆర్గనైజ్డ్ వేలో కాకుండా అన్నీ ఏంటంటే అంటే డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ రావడము, థాట్స్ అనేది ఆర్గనైజ్డ్గా లేకుండా ఈవెన్ మీరు వర్క్ చేయాలనుకున్నా సరే ఆలోచించడము, యాక్షన్ తీసుకోకపోవడము ఇదంతా జరుగుతూ ఉండొచ్చు. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే ఆగస్ట్ మంత్లో మీరు చాలా స్ట్రాంగ్గా ఆర్గనైజ్డ్గా <coughs> సారీ ఆర్గనైజ్డ్గా ఉండబోతున్నారు. అండ్ మీకు చాలా క్లారిటీ, మీ గురించే మీకు చాలా క్లారిటీ అనేది, మీరు మీ మీకు ఏమి ఇష్టము, మీరు ఏంటి అని చెప్పేసి మీ గురించి మీకు ట్రూత్ అనేది రియలైజ్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఇది మీరు ఆగస్ట్ మంత్లో రిసీవ్ చేసుకోబోతున్నారు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే కొంచెము మీరు కనుక ఈజీ గోయింగ్, చాలా అంటే అఫ్కోర్స్ కామ్గా కూల్గా ఉండడం చాలా బెస్ట్ ఎనర్జీ. బట్ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బౌండరీస్ పెట్టడానికి మీకు అర్థం అవ్వట్లేదు, అంటే సీరియస్గా ఉండట్లేదు అనమాట. దానివల్ల ఏంటి అని అంటే అవతల పీపుల్ పీపుల్ మిమ్మల్ని ఈజీగా తీసుకోవడము, మీకు వాల్యూ ఇవ్వకపోవడము ఇలాంటిది. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుందనంటే ఆగస్ట్ మంత్లో దీనికి సంబంధించి చాలా స్ట్రాంగ్గా మీరు ఏంటి అని అంటే బౌండరీస్ పెట్టడము, స్పెషల్లీ ఎవరితో ఎంత ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు షేర్ చేసుకోవాలి, ఎవరిని మీ లైఫ్లోకి మీ సర్కిల్లోకి ఎలా ఎంటర్ చేయాలి, ఎంతవరకు చేయనివ్వాలి అని చెప్పేసి బౌండరీస్ అనేది పెట్టేది చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు ఈ ఆగస్ట్ మంత్లో కొంచెం మెచ్యూర్గా అవుతున్నారు అని చెప్పొచ్చు. అంటే ఈ మెచ్యూరిటీ అనేది మనకు ఏజ్తో సంబంధం లేదు, మన థాట్స్తో మన వే మన వే ఆఫ్ ఉండడంలో ఉంటుంది, రైట్? ఏజ్కి అస్సలు సంబంధమే ఉండదు. సో ఇక్కడ ఏంటంటే మీరు ఏజ్లో పెద్ద అయినప్పటికీను జస్ట్ ఒక ఎగ్జాంపుల్, మీ ఇంట్లో వాళ్ళు లేకపోతే సొసైటీలో రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, తక్కువగా చూడడము ఇలాంటి జరుగుతూ ఉండే ఛాన్సెస్ ఉంది. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇప్పుడు దాన్ని బ్లాక్ చేసేసి కొంచెం సీరియస్ అవ్వాలి, కొంచెం సీరియస్నెస్ మెయింటైన్ చేయాలి. అంటే చూడడానికి ఎలా అంటే అఫ్కోర్స్ అందరితోనూ కాదు, ఓన్లీ మీకు ఎవరి దగ్గర నుంచి అయితే డిస్రెస్పెక్ట్ అనిపించడము, మీకు వాల్యూ ఇవ్వకపోవడం ఉందో అలాంటి వాళ్ళకు బౌండరీస్ పెట్టేది ఈ మంత్లో చూపిస్తుంది. ఓకే, చాలా స్ట్రాంగ్గా మీరు బౌండరీస్ పెడుతున్నారు అన్నట్లు చూపిస్తుంది. అందుకే నెక్స్ట్ కొద్ది టైం వరకు మీరు ఏంటి అని అంటే ఈ ఆగస్ట్ మంత్ నుంచి ఎలాంటి మాటలు వింటారు అని అంటే మీ సొసైటీ, మీ అరౌండ్ సిచ్యువేషన్స్ నుంచి మీరు కొంచెం సీరియస్ అయ్యారు, ఎందుకు ఇంతకు ముందులాగా మాట్లాడట్లేదు, లేకపోతే ఆ జాలీ ఎనర్జీ, జాలీగా ఉండాలి గుర్తుపెట్టుకోండి, ఇది అది కాదు మరి క్లోజ్డ్ ఆఫ్ అవ్వడం కాదు. ఇక్కడ ఏంటి అని అంటే ఎవరితో ఎంతవరకు ఉండాలన్నది మాత్రమే మీరు తెలుసుకుంటున్నారు, లిమిట్స్ అనేది పెడుతున్నారు, బౌండరీస్ అనేది పెడుతున్నారు అన్నట్లు చూపిస్తుంది ఆగస్ట్ మంత్లో. ఓకే, సో ఇది మీకు వస్తున్న క్లారిటీ. అంటే నేను ఎందుకు ఇలా బిహేవ్ చేయాలి, ఎందుకు నేను తక్కువ అయిపోవాలి ఒక ఒకరి దృష్టిలో అని చెప్పేసి అనమాట. ఓకే, అందుకే కొంచెం స్ట్రాంగ్గా కొంచెము మీ లైఫ్ని మీరు కంట్రోల్లో, ఈ సిచ్యువేషన్ కంట్రోల్లో తీసుకోవడం అన్నట్లు ఈ ఆగస్ట్ మంత్లో మీకు నెక్స్ట్ థర్టీ డేస్లో చూపిస్తుంది. ఓకే, దీనికి సంబంధించి క్లారిటీ అనేది వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటనంటే ఈ టైంలో king of cups energy, two of wands energy. First thing first, king of cups ఎనర్జీతో even emotionally king of swords వచ్చింది అని అంటేనే వీళ్ళిద్దరు ఒకటే. కానీ ఇక్కడ ఏంటంటే కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ అసలు ఫీలే అవ్వడు, కింగ్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఫీలింగ్స్ ఉంటాయి బట్ చెప్పడు, అదే డిఫరెన్స్ అనమాట. ఓకే, అంతే. సో ఇక్కడ మీ ఎనర్జీ వచ్చేసి ఏంటి అని అంటే మీరు కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ లాగా ట్ర మారడం, అంటే కొంచెము డిటాచ్డ్గా ఉండడము, ఓవర్ ఎమోషన్స్ చూపించకుండా ఉండడం అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే అక్కడికి రీచ్ అవుతున్నారు లిమిట్స్ పెడుతూ. అయితే ఇక్కడ ఏంటి అంటే ఈవెన్ ఎమోషన్ విషయానికి వచ్చేసరికి ఈ ఆగస్ట్ మంత్లో నెక్స్ట్ థర్టీ డేస్లో మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉండబోతున్నారు. అంటే మీ హార్ట్ ఇంకా మైండ్ అనేది ఓకే అంటే బ్యాలెన్స్డ్గా ఉండి వర్క్ చేయడం అనేది చూపిస్తుంది. ఓవర్గా ఎవరితో షేర్ చేసుకోవట్లేదు. ఈవెన్ ఒకవేళ మీరు లవ్ ఫీల్ అవుతున్నా, ఏదైనా ఎక్సైటెడ్గా ఏదైనా చెప్పాలనుకున్నా ఎవరితో అది మీతోనో లేకపోతే మీ క్లోజ్డ్ ఫ్యామిలీ మెంబర్స్తో లేకపోతే మీ ఫ్రెండ్స్తోనో వాళ్ళతో మాత్రమే షేర్ చేసుకోబోతున్నారు. ఎమోషనల్లీ చాలా స్ట్రాంగ్గా మీరు ఈ ఆగస్ట్ మంత్లో బ్యాలెన్స్ అవుతున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, కొంతమందికి ఆగస్ట్ మంత్లో చాలా స్ట్రాంగ్గా మీరు వేరే ప్లేస్కి వెళ్ళడము అంటే ట్రావెల్ చేసే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ మీకు కనుక ఏదైనా డెస్టినేషన్ ట్రావెల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు, వేరే అబ్రాడ్కి వెళ్ళడం అని చెప్పేసో, ఎడ్యుకేషన్ చేయాలి అని వేరే ప్లేస్కి వెళ్ళాలని చెప్పేసో ఇలాంటిది ఏదైనా ఉంటే నెక్స్ట్ మీరు ఈ వేరే డిస్టెన్స్కి వేరే ప్లేసెస్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంది. ఈ ఆగస్ట్ మంత్లో ట్రావెల్ చేసే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ ఒకవేళ మీరు ఇంకా స్టడీస్లో ఉన్నారు, జాబ్ గురించి ఇలాంటిది ఏదైనా అనుకున్నా లాంగ్ డిస్టెన్స్లో వర్క్ రావడము, లేకపోతే లాంగ్ డిస్టెన్స్లో వెళ్ళి స్టడీస్ చేయడము ఇలాంటివి జరిగే కూడా ఛాన్సెస్ ఉందన్నమాట. సో డిస్టెన్స్ ట్రావెల్ కూడా మీకు ఆగస్ట్ మంత్లో చూపిస్తుంది. అందుకనే కొంతమందికి మీరు యంగర్ ఎనర్జీ ఏజ్లో కూడా చిన్న అని మీకు అనిపిస్తుంది మీ ఓన్గా అంటే కనుక దీనికి సంబంధించి కూడా కొంచెం మెచ్యూరిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి. స్పెషల్లీ ట్రావెల్ లాంటిది వేరే ప్లేస్కి వెళ్తూ ఉంటే అక్కడ ఉండే విధానం డిఫరెంట్గా ఉంటే కనుక అలా ఉండకుండా కొంచెం సీరియస్గా కొంచెము ఆర్గనైజ్డ్గా డిసిప్లైన్డ్గా మెయింటైన్ చేయాలన్న ఉద్దేశం కూడా ఉండే ఛాన్సెస్ ఉంది కొంతమందికి. ఓకే, సో ఇది చూపిస్తుంది. అండ్ ఈ టైంలో చాలామందికి ఆగస్ట్ మంత్లో మీ ఇంట్యూషన్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, సో మీరేంటి అని అంటే ఏదైనా మీ లైఫ్లో వస్తున్నా ఏదైనా జరుగుతున్నా మీకు ఆల్రెడీ ముందే దానికి సంబంధించి హింట్స్ రావడము, ఆల్రెడీ ఏదో నేను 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 దీన్ని ఏదో ఎక్స్పీరియన్స్ చేశాను అని చెప్పేసి అనిపించడము, సో ఇలాంటిది కూడా ఏదో జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, కొంతమందికి ఆగస్ట్ మంత్లో ఏంటి అని అంటే న్యూ ఆపర్చునిటీస్ మీరు ఎక్స్ప్లోర్ చేయడము, అంటే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసో, లేకపోతే కొత్త బిజినెస్ అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారంటే ఇంకోటి ఏదైనా ఇన్కమ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి దాని గురించి ఆలోచించడం, అంటే ఇంప్రూవ్ చేసుకునే దాని గురించి న్యూ థింగ్స్ని అంటే స్టార్ట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది మీకు ఈ ఆగస్ట్ మంత్లో. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఏది అఫ్కోర్స్ జాబ్ ఓకే బాగుంది అని అంటే కనుక క్రియేటివ్ థింగ్స్ స్కిల్స్ ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవడము, ఆ స్కిల్స్ ఇంకా హాబీస్ టైప్ అని చెప్పొచ్చు అనమాట. అది సైక్లింగా లేకపోతే బర్డ్ వాచింగ్, ఫోటోగ్రఫీ అని చెప్పేసి, గార్డెనింగ్ అని చెప్పేసి, పెయింటింగ్, సింగింగ్ ఇలాంటి హాబీస్ ఉంటుంది, రైట్? సో ఈ మంత్లో మీకు కొంచెం దాని సైడ్ ఇంట్రెస్ట్ అనిపించడం అనమాట. సో ఏదో నేను అది నేర్చుకుంటే బాగుంటుంది, ఎందుకు అని అంటే సేమ్ టు సేమ్ వర్క్ మీకు బోర్ కొట్టేసి, బోర్ కొట్టడం కంటే కొంచెం ఏదైనా డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది, నా వర్క్తో పాటు ఇంకొంచెం ఏదైనా అలవాటు చేసుకుంటే బాగుంటుంది హాబీ అని ఇది చూపిస్తుంది అనమాట. సో కాబట్టి ఏదైనా క్రియేటివ్ థింగ్, ఏదైనా క్రియేటివ్ స్కిల్ కూడా మీరు ఈ ఆగస్ట్ మంత్లో నేర్చుకునే ఛాన్సెస్ ఉందన్నట్లు చూపిస్తుంది. Okay, and ten of swords energy, two of pentacles energy.
ఈ ఆగస్ట్ మంత్లో నెక్స్ట్ థర్టీ డేస్లో ఏంటంటే టూ ఆఫ్ పెంటికల్స్తో జగ్లింగ్ సిచ్యువేషన్, ఏదో స్పెషల్లీ డెసిషన్కి సంబంధించి చూస్ చేసుకోవాలి, ఈ సిచ్యువేషన్లో ఉండాలా ఉండకూడదా, జాబ్లో ఉండాలా లేకపోతే ఇలా టూ థింగ్స్ ఏదో ఉంది, కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి పర్టికులర్ సిచ్యువేషన్. అది ఏంటి అని అంటే ఈ డెసిషన్ది మీకు బాగా స్ట్రెస్ని కాజ్ చేస్తుంది, మీరు దీనివల్ల పీస్ అనేది లూజ్ అవుతూ ఉన్నారు. అండ్ అందుకనే ఇక్కడ ఏంటంటే మీరు ఎంతగా క్రియేటివ్ ఉందామో ఇంప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నారు, స్టాండర్డ్గా ఉండాలని చెప్పేసి, కానీ ఈ ఓవర్ థాట్స్, ఈ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంది. సో అందుకనే ఈ టైంలో ఈ ఆగస్ట్ మంత్లో నెక్స్ట్ థర్టీ డేస్లో మీరు ఏం డిసైడ్ అవుతున్నారు అని అంటే ఈ కన్ఫ్యూజన్స్ ఉండకూడదు ఇంకా అని ఆల్మోస్ట్ ఎండ్ అయితే వచ్చేసింది. టెన్ ఆఫ్ స్వోర్డ్స్ అంటేనే కంప్లీషన్. సో ఈ పెయిన్కి, ఓవర్ థింకింగ్ ఎనర్జీకి బాధపడుతూ ఉండడము, ఏడుస్తూ ఉండడము, సడన్లో నిద్ర లేవడము, అంటే ఇంకా దానికి స్టక్ అయ్యి ఉండడం ఆ పెయిన్కి. సో ఒక్కసారిగా మీరు ఏంటి అని అంటే నాకు ఇంక ఈ పెయిన్ వద్దు, ఈ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్ గురించి నేను ఆలోచించదలుచుకోలేదని డెసిషన్ తీసుకొని ఈ సైకిల్ని ఫినిష్ చేసేస్తున్నారు. ఈ టెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీని ఈ మంత్లో మీరు డెఫినెట్లీ కంప్లీట్ అనేది చేసేసి ఒక ట్రూత్తో, ఒక క్లారిటీతోనూ క్లారిటీతో న్యూ బిగినింగ్స్ అనేది స్టార్ట్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో ఆగస్ట్ మంత్లో మీకు ఒక న్యూ బిగినింగ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ స్పెషల్లీ ఇది పర్సనల్ గ్రోత్కి సంబంధించి న్యూ బిగినింగ్ కూడా ఉంది అన్నట్లు చూపిస్తుంది. Okay, so very very fresh new beginning ఇది వచ్చేసి. కొంతమందికి ఏంటంటే మీరు ఇలా ఫీల్ అవ్వడం, నాకు ఫైనల్లీ ఒక ఫ్రీడమ్ వచ్చింది, దీని నుంచి నేను చాలా టైం నుంచి బాధపడుతున్నాను అండ్ ఫైనల్లీ బాధ అనేది ఫినిష్ అయిపోయి నా లైఫ్లో ఒక కొత్త స్టెప్ వచ్చింది అని చెప్పేసి మీరు హ్యాపీగా ఆ ఫ్రీ ఎనర్జీతో న్యూ బిగినింగ్స్ అనేది తీసుకుంటున్నారు. మీ ఇంట్యూషన్ని బాగా ట్రస్ట్ చేసి ముందుకు వెళ్తున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఈ టైం ఆగస్ట్ మంత్ వచ్చేసి మీకు బిజీ బిజీ ఉండే టైం అయితే డెఫినెట్లీ చూపిస్తుంది. ఓకే, అంటే మీరు వర్క్ చేయడము, క్రియేటివ్ స్కిల్స్ నేర్చుకోవడము, మే మేబీ ఫ్రెండ్స్తో మాట్లాడడము, ఎందుకంటే మనకు ఇది లియో సీజన్ నుంచి వర్గో కూడా వెళ్తుంది కాబట్టి, లియో ఉంది కాబట్టి ఇదంతా ఉంది out go out going kind of అనమాట, extroverted energy Leo, right, fiery energy. So కాబట్టి బిజీగా ఉండడం, ఆర్గనైజ్డ్గా ఉండడం, కంప్లీట్లీ యాక్షన్ టేకింగ్ అనమాట. ఆ మంత్ హాఫ్ తర్వాత మళ్ళీ చేంజ్ అవుతుంది. ఎనీవే నేను తర్వాత కూడా మళ్ళీ చేస్తాను రైట్ రీడింగ్. సో ఇలా అనమాట. సో బట్ ఏంటి అని అంటే ఈ టైం మీకు ఈ ఆగస్ట్ మంత్ చాలా చాలా బిజీ బిజీగా ఉంటుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. జగులు చేసే ఛాన్సెస్ ఉంది, టైం సరిపోకపోవడము, కొత్త థింగ్స్ నేర్చుకుంటున్నారు, దానికి మీ పాత థింగ్స్కి జాబ్ అని పర్సనల్ డెవలప్మెంట్ అని రెండింటికి జగులు చేసే సిచ్యువేషన్ కూడా ఉందన్నమాట. సో కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఒక్కసారి ten of swords energy finish చేసేసి కన్ఫ్యూజ్ నుంచి కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బిజీ లైఫ్ని ఏదైతే రాబోతుందో మీకు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. అంటే ఏంటంటే ఎస్ నేను బిజీగా ఉన్నాను, నాకు టైం దొరకట్లేదు, but at the same time ఇది ఏదైతే ఉందో నాకు చాలా హ్యాపీ కూడా అనిపిస్తుంది, ఏదో గేమ్ ఆడుతున్న ఫీలింగ్ ఉంది అన్నట్లు అనిపించడం అనమాట. సో ఈ బిజీ టైం అయినా సరే మీరేంటి అని అంటే ఫుల్గా ఎంజాయ్ చేయబోతున్నారు ఈ ఆగస్ట్ మంత్లో అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఆబ్స్టికల్ వచ్చేసి మీకు ఏంటి ఈ ఆగస్ట్ మంత్లో మెయిన్ అంటే టెన్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి మీకు ఆబ్స్టి ఆబ్స్టికల్ అనేది చూపిస్తుంది. స్పెషల్లీ ఇక్కడ ఏంటి అని అంటే ఆగస్ట్ మంత్లో ఒక ఎనర్జీ మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. King of cups energy, emotionally closed off అయిన పర్సన్, క్లోజ్డ్ ఆఫ్ అని చెప్పకూడదు, డెఫినెట్లీ ఎమోషన్స్ని హోల్డ్ చేసిన పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెము ఎమోషనల్లీ మిమ్మల్ని మీ మీతో కనెక్ట్ అవ్వడము, మాట్లాడడము ఇది జరిగే ఛాన్సెస్ ఉంది. ఫీలింగ్స్ ఓపెన్ అప్ చేయడం అనమాట. ఓకే, కొంతమందికి న్యూ పర్సన్ కూడా ఉండేది ఉంది, కొంతమందికి already energy connected to you. Okay, ఇలాంటి పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి ఈ ఈ కమ్యూనికేషన్ కూడా మిమ్మల్ని మీకు స్ట్రెస్ అనేది అంటే హఠాత్తుగా మళ్ళీ వచ్చింది, మీరు ఆల్మోస్ట్ అది ఫినిష్ చేసేసి ముందుకు వెళ్తున్న టైంలో ఈ కమ్యూనికేషన్ లేకపోతే ఈ న్యూ పర్సన్ లాంటి వాళ్ళు ఎంటర్ అయ్యేది మీకు ఏం చేస్తుందనంటే ఇప్పుడు తీసుకోవాలా వద్దా అని చెప్పేసి కూడా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉంచే ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఎస్, కమ్యూనికేషన్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ ఆగస్ట్ మంత్లో. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఎస్ ఆబ్స్టికల్ వచ్చేసి ఈ కమ్యూనికేషన్ వచ్చినప్పుడు మళ్ళీ మీరు ఈ టెన్ ఆఫ్ స్వోర్డ్స్ ప్యాటర్న్లో అంటే ఆ స్ట్రెస్ తీసుకోవడము, ఓవర్గా ఆలోచించడము, ఇది తీసుకోవాలా వద్దా, తీసుకున్న తర్వాత ఈ పర్సన్ మళ్ళీ కనెక్ట్ అవుతున్నారా, కొత్త ఎనర్జీ అయినా సరే నేను కంప్లీట్లీ వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించాలా, ఇలాంటిదన్నమాట. సో ఇది ఉండే ఛాన్సెస్ వల్ల మీరు మళ్ళీ ఆ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంది, ఫ్రీడమ్ నుంచి మళ్ళీ దాంట్లోకి. సో ఇది వచ్చేసి మీకు ఆగస్ట్ మంత్లో ఆబ్స్టికల్. ఓకే, సో మీరు కొంచెం దాన్ని కేర్ చేస్తే సరిపోతుంది. చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి యూనివర్స్ నుంచి ఆగస్ట్ మంత్లో మీరు ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Universe, please show me what my collective can expect in the month of August. What else my collective can expect in the month of August? Taking risk, openness, courage, trust అనేది చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి అన్నట్లు అన్నీ కలిపి ఒకే మెసేజ్ ఇక్కడ. ఎందుకు అని అంటే మీరు నెక్స్ట్ కొద్ది టైం ఈ టైంలో ఈ ఆగస్ట్ మంత్లో ఆల్రెడీ అడ్వెంచర్ అనేది చూపిస్తుంది. అడ్వెంచర్స్ అనేది వస్తుంది మీ లైఫ్లో, కొత్త కొత్త థింగ్స్ అనేది రావడం, స్కిల్స్ నేర్చుకోవడం అయినా సరే, వర్క్కి సంబంధించి కూడా మీరు స్కిల్స్ అనేది నేర్చుకునే ఛాన్సెస్ ఉంది, రైట్? సో కాబట్టి ఏంటి అని అంటే అది మీకు కొంచెం డిఫరెంట్గా కొంచెం కష్టంగా అనిపించడము, రిస్క్ లాగా అనిపించడము, ఏమవుతుందో ఏమో అని చెప్పేసి. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి ట్రస్ట్ the process, ఏదేమైనప్పటికీ నమ్మకం అనేది ఉంచండి ఈ సిచ్యువేషన్లో, అంత పాజిటివ్గా అవుతుంది అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఏ జరిగినా సరే ట్రస్ట్ చేయండి, keep going forward. And openness, openness వచ్చేసి ఏంటంటే ఫ్లో అని చెప్పేసి మీనింగ్. అంటే రిజిడిటీగా ఉండకుండా ఓకే ఈ పర్సన్ నా లైఫ్లోకి వచ్చారంటే ఏదో మీనింగ్ ఉంది, ఈ సిచ్యువేషన్ నా లైఫ్లోకి వచ్చింది, ఈ వర్క్ నా లైఫ్లోకి వచ్చింది అని అంటే ఏదో దీనికి మీనింగ్ ఉంది. సో అన్నెసరీగా రిజిడ్గా ఉండి రెసిస్టెన్స్తో వద్దు నాకు ఈ సిచ్యువేషన్, నేను బయటికి వెళ్ళను, నేను కొత్త జాబ్ చూడను అంటే మనం చెప్తూ ఉంటాం, రైట్? సో ఇలా చెప్తూ ఉండడం వల్ల ఫస్ట్ మీకు ఏంటి అని అంటే డిఫికల్ట్ అవుతుంది ప్రాసెస్, మీరు ఫ్లోలో లేరు అని చెప్పేసి మీనింగ్ దానికి. ఎప్పుడైతే రెసిస్టెన్స్ ఉంది అని అంటే మీరు ఫ్లోలో లేరు అని చెప్పేసి మీనింగ్. ఓకే, సో అందుకే ఇక్కడ ఓపెన్నెస్తో ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి మీకు ఫస్ట్ ఫ్లోలో ఉండండి, ఏది వచ్చినా సరే ఓపెన్ ఓపెన్గా ఉండి ఎస్ ఇది నాకు ఏదో ఒక సిచ్యువేషన్ వస్తుంది అని అంటే సంథింగ్ ఏదో ఉంది నేను నేర్చుకోవడానికో లేకపోతే నేను ఎక్స్పీరియన్స్ చేయడానికో అని చెప్పేసి తీసుకోవడం అనమాట. సో ఇది వచ్చేసి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మీరు ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇక్కడ క్వీన్ కింగ్ ఆఫ్ స్వోర్డ్స్తో ఆ ఎనర్జీలోకి అయితే వస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటి అని అంటే ఎవరికైనా ఏదైనా చెప్పాలి, స్పెషల్లీ కొంతమందికి నో చెప్పాలని చెప్పేసి మీకు నచ్చకపోయినా సరే యాక్సెప్ట్ చేయడము ఇలాంటివి ఉంటుంది కొన్ని కొన్ని కొన్నిసార్లు, రైట్? సో అలాంటిది ఏదైనా వస్తే ఓపెన్గా ఉండండి. అంటే మీ మీ అప్పుడు మనకు యాక్చువల్లీ అర్థమయ్యేది కూడా ఏంటి, ఎప్పుడు మీరు హై వాల్యూలో ఉన్నారు అని అర్థమవుతున్నారంటే ఇదే మూమెంట్లో ఎప్పుడైతే ఒక సిచ్యువేషన్ సేమ్ సిచ్యువేషనే యూనివర్స్ క్రియేట్ చేస్తుంది, క్రియేట్ చేసి ఇక్కడ ఏంటి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ మిమ్మల్ని చూస్ చేసుకునేలాగా మీకు మీరు ఏదో వర్క్ చేయాలనుకుంటున్నారు, ఏదో ఆపర్చునిటీ చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ దానికి సంబంధించి ఏదైనా ఆబ్స్టికల్ వచ్చి వేరే వాళ్ళు మిమ్మల్ని ఆపండి అని చెప్తున్నప్పుడు లేకపోతే అది చెయ్యకు అన్నప్పుడు మీరు అక్కడ బ్రేక్ పెట్టేసి లేదు ఇది నాకు ఇష్టమైన వర్క్ నేను చేయాలనుకుంటున్నాను, సో కాబట్టి ఎవరు మధ్యలో రాకపోతేనే బెస్ట్ అని చెప్పడం ఓపెన్గా, రైట్? అంటే మీరు అక్కడ స్టక్ అవ్వట్లేదు. నేను ఇక్కడ జస్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఇది వచ్చేసి మీకు ప్రతి ఒక్క సిచ్యువేషన్లో జరిగే ఛాన్సెస్ ఉంది. కొంతమంది మీకు నచ్చక చాలా వరకు నేను చూసింది ఏంటనంటే ఇష్టం లేకున్నా సరే అవతల పర్సన్ ఫీల్ అవుతారు అన్న ఉద్దేశంతో ఇప్పుడున్న సొసైటీలో చాలా వరకు ఎనర్జీ ఉంది, ఏమనుకుంటారు అన్న దాంతో నచ్చకపోయినా సరే యాక్సెప్ట్ చేసేయడం, వాళ్ళు నా గురించి బ్యాడ్గా అనుకుంటారేమో, వ్యాలిడేట్ చేస్తారేమో అని చెప్పేసి కూడా నో చెప్పకుండా ఉండేది ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మెసేజ్ మీకు, అలాంటి అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్ ఏదైనా ఉంది మీరు ఓపెన్గా మాట్లాడాలి అని అనుకుంటుంటే కనుక ఈ టైంలో మీరు ఇది ఓపెన్ ఈ ఓపెన్నెస్ అనేది ఆగస్ట్ మంత్లో చాలా అవసరం. స్పెషల్లీ అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్స్కి వస్తే కనుక ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి ఓపెన్గా ఉండి మాట్లాడాలి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఇంకోటి అన్కంఫర్టబుల్ థింగ్ దీనికి వచ్చేసి ఇంకో ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు అంటే అమ్మాయిలకి ఇది బాగా కనెక్ట్ అవుతుంది.
మీకు ఎక్కడికైనా ఇష్టమైన ప్లేసెస్కి వెళ్ ఇష్టం లేని ప్లేసెస్కి ఎవరైనా పిలిచారు, వెళ్ళాలని లేదు అని అంటే రెస్ట్రిక్టెడ్గా ఎలా అని అంటే ఇష్టం లేకున్నా అన్కంఫర్టబుల్గా వెళ్తారు. ఈవెన్ అవుట్ఫిట్స్ అయినా సరే వేరే పర్సన్ కోసం అని చెప్పేసి వేసుకోవడము, మీకు అర్థమవుతుంది రైట్ నేను ఏం చెప్తున్నాను. సో ఇలాంటిది. సో ఈ ఈ థింగ్స్ మీకు నచ్చలేదు అని అంటే మీరు ఓపెన్గా ఉండి దానికి సంబంధించి ఆన్సర్ చెప్పేది ఇక్కడ మీకు చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో అన్నట్లు చూపిస్తుంది. ఎందుకనంటే ఇది మీకు మీ ఇంప్రూవ్మెంట్ సైడ్ తీసుకుని వెళ్తుంది, మీకు కూడా అర్థమవుతుంది మీ సెల్ఫ్ జర్నీలో మీరు ఎంతవరకు రీచ్ అయ్యారు అని చెప్పేసి. ఓకే, సో ఎస్ అదొకటి. And yes, trust the process, courage అయితే ఉంచండి ఏదేమైనా సరే. ఈ రిస్క్ తీసుకోండి, బ్రేవ్తో బ్రేవ్ బ్రేవ్ బ్రేవ్గా ఉండి ముందుకు వెళ్ళండి, యూనివర్స్ని ట్రస్ట్ చేయండి. అంత ఫ్లోలో ఉంటే మీకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది ఏంటి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. Okay, so full of adventure అని చెప్పొచ్చు August month. Different different things, creative things అన్నీ బాగా అంటే కలర్ఫుల్గా ఉండే మంత్ అని చెప్పొచ్చు. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see in the next reading. Bye for now, take care.